ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎక్కడ ధర్మం ఉందో అక్కడ దేవతల అనుగ్రహం ఉంటుంది అని మనం తెలుసుకున్నాం. ఘోషయాత్ర చేసి ఆయనను అవమానించాలని, అంటే ధర్మరాజు గారిని అవమానించాలని దుర్యోధనుడు సంకల్పం చేసినప్పటికీ ధర్మరాజు గారు ధర్మాన్ని అనుష్ఠించేవాడు కనుక ధర్మరాజు గారి సమక్షంలోనే దుర్యోధనుడే అవమానించబడేటట్టుగా ధర్మరాజు గారి ప్రమేయంతో విడిపింపబడి తిరుగు ప్రయాణం అయ్యేటట్టుగా దేవతలు చేశారు. ఎంత పెద్ద సైన్యంతో వచ్చాడో ఆ సైన్యం అంతా చెల్లాచెదరైపోయి ఉంటే ఆ సైన్యాన్ని సమకూర్చుకుని హస్తినాపురం వైపు ప్రయాణం సాగిస్తున్నాడు. హస్తినాపురం వైపు వెడుతున్నప్పుడు ఆయన చిత్తానికి శాంతి లేదు, అంటే మనస్సుకి శాంతి లేదు. ఎందుచేతనంటే తాను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకోటి. సమతలంగా ఉన్న ప్రదేశం ఒకదానిని చూసుకుని అక్కడ కొన్ని కుటీరాలు నిర్మాణం చేసుకుని అందులో ఒక కుటీరం లోపలి భాగంలో ఉన్న శయనమందిరంలో పడుకున్నాడు. ఎవరికీ దర్శనం ఇవ్వడం లేదు. ఈలోగా కర్ణుడు వచ్చాడు. ఆ రోజున చిత్రసేనుడు చేసిన మాయాయుద్ధంలో అతనిని యుద్ధానికి తట్టుకోలేక వికర్ణుని రథంలో యుద్ధభూమిని విడిచిపెట్టిన కర్ణుడు మళ్ళీ దుర్యోధనుడు ఒక సమతల ప్రదేశంలో నిర్మించుకుని లోపల సైనాగారంలో పడుకుని ఉన్న సందర్భంలో పునఃప్రవేశం చేశాడు. ఇంకా అతనేం మిత్రుడండి? సందర్భానుసారంగా ఏం జరిగింది అన్నది చూసుకోకుండా కర్ణుడు వెళ్ళిపోయాడు స్నేహితుడిని వదిలేసి. అతనికి అక్కడ దుర్యోధనుడికి జరిగిన అవమానం సంగతి తెలీదు. దుర్యోధనుడు తన తమ్ముళ్ళతో కలిసి యుద్ధంలో గెలిచి తిరిగి వస్తున్నాడనే అనుకుంటున్నాడు. అనుకుని మహారాజు దగ్గరికి వెళ్ళి రాజ సంబంధమైన మర్యాదలు నిర్వర్తించి దుర్యోధనుడితో అంటున్నాడు. చూసారా, విషయం తెలియకుండా కొంతమంది మాట్లాడేస్తూ ఉంటారు. ఆ రకంగా దుర్యోధనుడితోటి కర్ణుడు అంటున్నాడు, దుర్యోధన మహారాజా, ఎంత ఆశ్చర్యకరమైన విశేషం! మనుషులందరిలోకి చాలా ఉత్తమమైన వాడా. అసలు ఇటువంటి యుద్ధాన్ని ఎప్పుడైనా చూసామా? ఎంత గొప్ప యుద్ధం! ఆ చిత్రసేనుడు, ఆ గంధర్వులు అంతమంది కలిసి అన్ని రకాలుగా యుద్ధం చేశారు. వాళ్ళు విశేషమైన విక్రమం ఉన్నవారు, కోపం ఉన్నవారు, కావలసిన రూపాన్ని పొందగలిగిన సమర్థత కలిగిన వారు, ఆకాశంలో తిరిగే లక్షణం ఉన్నవారు. అటువంటి లక్షణాలు ఉన్న ఆ గంధర్వ సైన్యాన్ని అంతటినీ కూడా నువ్వు నీ తమ్ముళ్ళు కలిసి ఓడించారు. ఎంత గొప్ప యుద్ధం దుర్యోధన అన్నాడు. అని ఇంకా అన్నాడు, నేను కూడా యుద్ధం చేశాను, ఎంతోమంది గంధర్వులను తెగటార్చాను, నా చేతిలో చాలామంది పడిపోయారు. కానీ కోట్లకు కోట్లుగా గంధర్వులు బయలుదేరి వచ్చేశారు. వచ్చి నా రథాన్ని అంతటిని ముక్కలు చేసేశారు. అటువంటప్పుడు మన సైన్యం నాకు కూడి రాలేదు, ఒక్కడినే అయిపోయాను, చేయగలిగినంత యుద్ధం చేశాను. ఇక రథం కూడా లేదు. ఇప్పుడు యుద్ధం చేయడం సాధ్యం కాదు అనుకుని యుద్ధభూమిని విడిచిపెట్టేసి వికర్ణుడి రథం ఎక్కి వెళ్ళిపోయాను. కాబట్టి అక్కడ నేను లేను అని చెప్పాడు. అప్పటి వరకు అది వింటున్న దుర్యోధనునికి మనసులో కోపంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆలోచించాడు. ఇతడు యుద్ధభూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, పైగా నేను నా తమ్ముళ్ళు కలిసి తిరిగి వస్తున్నామని అనుకుంటున్నాడు.
అనుకుని మాట్లాడుతున్నాడు. అతడికి అసలు రహస్యం తెలియదు అనుకుని ఆయన అన్నాడు, కాదయ్యా, నువ్వు అనుకున్నట్టు జరగలేదు. నేను కూడా నా తమ్ముళ్ళతోటి సైన్యంతో యుద్ధానికి వెళ్ళాను. కానీ చిత్రసేనుడు అతని బలగం ప్రదర్శించిన పరాక్రమ విశేషం ముందు మేము నిలబడలేకపోయాం. మమ్మల్ని ఓడించి బందీకృతులను చేసి నా భార్యతో కుమారులతో కలిపి ఆకాశ మార్గానికి ఎత్తుకుపోయి నన్ను ఇంద్రుడి దగ్గరికి తీసుకుపోతుంటే ధర్మరాజు ఆజ్ఞను స్వీకరించి అర్జున భీమ నకుల సహదేవులు నలుగురూ కూడా బయలుదేరి వచ్చి గంధర్వులతోటి చాలా ఘోరమైన యుద్ధం చేశారు. చిత్రసేనుడు చేసిన మాయాయుద్ధంలో విడిచిపెట్టిన బాణపరంపరలను అన్నిటినీ కూడా అర్జునుడు తన బాణశక్తి చేత అణిచి చిత్రసేనుడిని ఓడించి నన్ను తీసుకువెళ్ళి ధర్మరాజు ముందు నిలబెట్టాడు. ధర్మరాజు చేసిన ప్రార్థన వలన గంధర్వుడు నన్ను విడిచిపెట్టాడు. ఆ తర్వాత నీవు ఎప్పుడూ ఇటువంటి సాహసకృత్యాలు చేయవద్దు, వెళ్ళిపో అని ధర్మరాజు నన్ను ఆజ్ఞాపించి పంపించేశాడు. నేను తిరిగి వచ్చాను. కర్ణ, నీతో ఒక మాట చెప్పనా? నన్ను బందీకృతుడిని చేసి చిత్రసేనుడు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు అర్జునుడు వచ్చి చిత్రసేనుడిని ఓడించి ఇంద్రుడి దగ్గరకు తీసుకువెళ్ళడానికి వీల్లేదు, ధర్మరాజు వద్దకు తీసుకురావాల్సింది అని చెప్పినప్పుడు అర్జునుడి చేతిలో ఓడిపోయిన చిత్రసేనుడు నన్ను ధర్మరాజు దగ్గరకు తీసుకుని వెడుతున్నప్పుడు నా మనసులో కలిగిన భావన ఏమిటో నీకు చెప్తాను విను. అర్జునుడు గెలిచి తీసుకువెడుతున్నప్పుడు నాకు ఏమనిపించిందో తెలుసా? అయ్యయ్యో, ఎంత సిగ్గుతో కూడిన పని అయిపోయింది. అసలు ఎవరి ముందు నేను అట్టహాసంగా ప్రవర్తించాలనుకున్నానో వాళ్లే నన్ను రక్షించి ధర్మరాజు గారి దగ్గరికి తీసుకువెడుతున్నారని సిగ్గుతో నేను తల వంచేసుకున్నాను. ఎవరికీ కనపడకుండా దాక్కోవడానికి నా ఈ భూమిలో పెద్ద బెజ్జం ఉంటే ఎంత బాగుండేది, నేను అందులో దూరిపోయి ఉండేవాణ్ణి అని అనిపించింది. అంత సిగ్గుపడిపోయాను అని చెప్పాడు. అని ఇంకా అన్నాడు, ఆ భయంకరమైన సంగ్రామ క్షేత్రంలో గంధర్వులతో యుద్ధం చేసినప్పుడు నేను వాళ్ళ చేతిలో మరణించి ఉంటే నాకు రెండు దక్కి ఉండేవి. ఒకటి, యుద్ధం చేస్తూ చచ్చిపోయాను కాబట్టి వీరస్వర్గం అలంకరించి ఉండేవాణ్ణి. రెండు, అడ్డు వచ్చిన గంధర్వులతో పోరాటం చేసి మరణించాడు అనే కీర్తిని పొంది ఉండేవాణ్ణి. నాకిప్పుడు ఆ కీర్తి లేదు, వీరస్వర్గమూ లేదు. బతికి ఉన్నానో చచ్చిపోయి ఉన్నానో నాకే తెలియదు. చచ్చి బతుకుతూ ధర్మరాజు చేత విడిపింపబడి తిరుగుతున్నాను. ఇదేం జీవితం? నాకు చాలా బాధగా ఉంది. ఇలా బతకడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు ఇంకా ఐశ్వర్యం మీద కానీ, రాజ్యం మీద కానీ, ధనం మీద కానీ వ్యామోహం లేదు. నేను ప్రాయోపవేశం చేస్తాను. దర్భాసనం మీద కూర్చుని నేను ఏమీ ఆహారం తీసుకోకుండా నా శరీరం పడిపోయేంత పర్యంతం నా మనస్సుని ఇంద్రియాలని అంతర్ముఖం చేసి ఆత్మయందు ప్రవేశపెట్టి నేను ఆ చిత్తును అనుభవిస్తూ ఉండిపోతాను. అలా ఉండిపోగా ఎప్పుడో పోషణ లేక ఈ శరీరం పడిపోతుంది. ఈ శరీరం పడిపోయిన తర్వాత నేను బ్రహ్మమునందు కలిసిపోతాను, స్వర్గాన్ని అలంకరిస్తాను. కాబట్టి స్వర్గానికి వెళ్ళిపోవాలి అని నేను నిశ్చయం చేసుకున్నాను. పాండవులు పెట్టిన భిక్ష అయిన ఈ శరీరంతో మాత్రం నేను ఉండను అని తన నిర్ణయాన్ని ప్రకటించి దుశ్శాసనుని పిలిచి, తమ్ముడా, నీవు నా మాట వినేవాడివి, నీకు పట్టాభిషేకం చేసేస్తున్నాను.
ఇక నుంచి కర్ణుడు, శకుని మొదలైన వాళ్ళు నీకు తోడుగా ఉంటారు. నీవు యథేచ్ఛగా రాజ్యం చేసి అందరి సుఖాన్ని ఆపేక్షించు. ఇక నేను రాజుగా ఉండదలుచుకోలేదు. అందుకు నీకు ఇప్పుడు ఈ ముహూర్తంలోనే పట్టాభిషేకం జరుగుతుంది అన్నాడు. అంటే తాను వాళ్ళని అవమానించడం అనేది తప్పుగా అర్థం చేసుకోలేదు దుర్యోధనుడు. ఇక్కడ వాళ్ళ చేత రక్షించబడ్డాడు కాబట్టి ఈ శరీరం అనవసరం అనుకుంటున్నాడు. అంతేగాని వాళ్ళను కూడా తను అలా బాధ పెట్టాలి అనుకున్నప్పుడు ఆ బాధ వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది ఇతనికి తెలియలేదు. ఈ రకంగా అతను అనేసరికి దుశ్శాసనుడు వెంటనే ఉన్నవాడు ఉన్నట్టుగా కుప్పకూలిపోయి దుర్యోధనుడి పాదాల మీద పడి నమస్కరించి భోరుని ఏడుస్తూ తన కన్నీటితో దుర్యోధనుడి కాళ్ళు కడిగినంత పనిచేసి, అన్నయ్య, ఈ భూమండలం ఎంతకాలం ఉంటుందో, సముద్రాలు ఎంతకాలం ఉంటాయో అంతకాలము ఈ అఖండ భూమండలాన్ని నువ్వే పరిపాలన చేయాలి. అంతే తప్పితే నీ వంటి సమర్థుడు చేయగలిగిన దానిని నేను ఎలా చేయగలను? కాబట్టి నీవే పరిపాలన చేయాలి. నేను ఈ రాజ్యాన్ని ఏలుకోను అన్నాడు. వెంటనే కర్ణుడు గబగబా జోక్యం చేసుకుని, దుర్యోధన, ఇదేమైనా బాగుందా? గౌరవంతో కూడుకున్న విశేషమా? నీవు ఏడవడమేమిటి? దుశ్శాసనుడు ఏడవడమేమిటి? దుశ్శాసనుడికి రాజ్యం ఇవ్వడమేమిటి? ఈ మాటలు ఏమీ బాగాలేవు. విహితం కాని బుద్ధితో నిర్ణయం తీసుకుని కేవలం భోగాలు అనుభవించడానికి, సుఖాలు అనుభవించడానికి మాత్రమే యోగ్యమైన ఈ శరీరాన్ని అన్ని సుఖాలు అనుభవించవలసిన వాడిని విడిచిపెడతావా? బలవంతంగా మరణించవలసిన అవసరం నీకేమిటి? అలా నువ్వు చేయడానికి వీల్లేదు. నువ్వు అలా మరణిస్తాను అనే మాట అంటే మాకు విశేషమైన దుఃఖం కలుగుతోంది. నువ్వు లేనినాడు నేను కానీ, శకుని కానీ, మిగిలిన సోదరులు కానీ ఎలా సంతోషంగా ఉంటాం? అందుకని నీవు సశరీరుడివై నీ ప్రతిజ్ఞ విరమించుకుని మళ్ళీ హస్తినాపురానికి తిరిగి వచ్చి అఖండ భూమండలాన్ని ఏలుకో. ఇక పాండవులు నిన్ను విడిపించే విశేషం అంటావా? నువ్వు ధర్మాన్ని స్థూలంగా ఆలోచించవు, ధర్మాన్ని సూక్ష్మంగా ఆలోచించలేదు. స్థూలంగా ఆలోచిస్తే ధర్మం ఒకలా కనబడుతుంది, సూక్ష్మంగా ఆలోచిస్తే ధర్మం ఇంకొకలా కనబడుతుంది అన్నాడు కర్ణుడు. చూసారా, లోకంలో సామాన్యుడు చెడిపోతే పర్వాలేదండి. ఎందుచేతనంటే అతడు తప్పుగా వాదిస్తున్నాడు అని తెలిసిపోతూ ఉంటుంది. పండితుడు చెడిపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది. ఎందుచేతనంటే ఆయన తన పాండితీ ప్రకర్షణ అంతటినీ కూడా తాను వాదించేదానిని నిరూపించడానికి ప్రయత్నం చేసినట్లయితే అది చూడడానికి నిజంలా సత్యంలా కనబడుతుంది. జ్ఞానఖలుడికి శారదా కటాక్షం అబ్బితే వాడు శాస్త్ర పాండిత్యాన్ని ఎంత వక్రంగా ప్రమాణంగా చిత్రీకరించి తన కార్యాలే నిర్వర్తించుకోవడానికి స్వార్థంతో ప్రవర్తిస్తాడో, అలాగే కర్ణుడు కూడా ధర్మ సూక్ష్మాన్ని వక్రంగా అన్వయం చేసి మాట్లాడుతున్నాడు. కర్ణుడు అన్నాడు, పాండవులు నిన్ను విడిపించారని కదూ నీవు శరీరాన్ని విడిచిపెడతానంటున్నావు. నేను నీతోటి రెండు విషయాలు చెప్తాను విను.
వాళ్ళు నీ రాజ్యంలో పౌరులుగా ఉన్నారు. పైగా నువ్వు పరమధర్మమూర్తివి కనుక ఎంతో అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలన చేస్తూ సమృద్ధుడివై ఉన్నావు కనుక అరణ్యంలో కూడా శాంతి భద్రతలు ఉన్నాయి. ఎంత అబద్ధాలు ఆడిస్తున్నాడు చూడండి. కాబట్టి పరమ ప్రశాంతంగా వాళ్ళు అరణ్యవాసం చేయగలుగుతున్నారు. అలా అరణ్యవాసం చేస్తున్న పౌరుల ప్రథమ కర్తవ్యం ప్రభువుకి ఆపద వచ్చినప్పుడు ఆదుకోవాలి, రాజును ఆదుకోవాలి కనుక పౌరులుగా వారి కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించారు. కాబట్టి వాళ్ళు నీకు చేసిన ఉపకారం ఏమీ లేదు, వాళ్ళు కర్తవ్యాన్ని వాళ్ళు చేశారు. కాబట్టి వాళ్ళు ఏదో చేసేశారు, నువ్వు బతికిపోయానంటావేంటి? ఇంకొక మాట కూడా చెప్తాను విను. పాండవులు నీకు ఇప్పటికీ దాసులే. మాయాద్యూతంలో ఓడిపోయారు కదా, ఓడిపోయిన కారణం చేత వాళ్ళు నీకు దాసులు. కాబట్టి నిన్ను రక్షించడానికి నీ కోసం వాళ్ళు ప్రాణాలను విడిచిపెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు ధర్మం కోసం వాళ్ళు వెళ్ళారు, నిన్ను విడిపించారు. ప్రభువుకి రాజ్యంలో ఉన్న ఏ పౌరుడు ఉపకారం చెయ్యడు. కాబట్టి పాండవులు ఏదో మహా ఉపకారం చేసేశారు అని అనుకుంటావు. నువ్వు చక్కగా సుఖాలను అనుభవించడానికి యోగ్యుడివి. కాబట్టి తిరిగి హస్తినాపురానికి వచ్చేసేయి అన్నాడు. అంటే సామాన్యమైన పౌరులు ఎలాంటి వాళ్ళో వాళ్ళు అంతే. రాజ్యంలో ఉన్నటువంటి పౌరులు అందరూ కూడా ప్రభువుకి ఉపకారం చేస్తూనే ఉంటాడు. కాబట్టి పాండవులు కూడా చేశారు. అందులో పెద్ద గొప్ప ఏముంది వాళ్ళది? నువ్వు అంత అవమానపడిపోయినట్టు భావించడం ఎందుకు అంటున్నాడు కర్ణుడు. అలా అనేసరికి దుర్యోధనుడు అన్నాడు, ఒక్కనాటికి తిరిగిరాను, అది నా వల్ల జరిగే పని కాదు. ఇంత బతుకు బతికి ఇంత డాంబికమైన జీవితాన్ని గడుపుతూ ఎవరిని అవమానించడానికి వెళ్ళానో వాళ్ళ ముందే అవమానింపబడి వాళ్ళ వలన బతుకు కలిగి తిరిగి వచ్చిన బతుకు బతికేనా? ఒక్కనాటికి బతకను, ప్రాయోపవేశం చేసి తీరుతాను అన్నాడు. అప్పుడు శకుని జోక్యం చేసుకుని అన్నాడు, నాకు ఈ కర్ణుడు చెప్పిన మాటల్లో ఏమీ అబద్ధం కనబడలేదు, యథార్థమే మాట్లాడాడు. దానికి తోడు నేను ఇంకొకటి చెప్తాను చూడు. ఏమిటి అసలు నీ వెర్రి? రాజ్యం చెయ్యను, శరీరం విడిచిపెట్టేస్తాను, రాజ్యం అంతా దుశ్శాసనుడికి ఇచ్చేస్తానంటావేంటి? నీదా ఈ రాజ్యం? ఈ రాజ్యాన్ని నువ్వు గెలుచుకున్నావా? నువ్వు ఏమైనా యుద్ధం చేశావా? నువ్వు ఈ రాజ్యాన్ని పాండవులను ఓడించి సంపాదించలేదు. అఖండ భూమండలం పాండవులది. వాళ్ళని బుద్ధిబలంతో నేను ఓడించాను, భుజబలంతో నువ్వు ఓడించలేదు. నువ్వు పాండవులతో యుద్ధం చేసి వాళ్ళని యుద్ధంలో ఓడించి భూమిని అంతటిని ఆక్రమించి ఉంటే నీ ఇష్టం. వాళ్ళ చేతుల్లో నేను రక్షించబడ్డాను కాబట్టి ఈ శరీరాన్ని వదిలిపెట్టేస్తాను, ఈ భూమండలాన్ని వదిలిపెట్టేస్తాను అని అనవచ్చు. ఈ భూమండలం నువ్వు గెలిస్తే వచ్చింది కాదు, నా బుద్ధిబలంతో గెలిచి నీకు ఇచ్చాను. కపటద్యూతంతో గెలిచాను, మోసం చేసి నేను సంపాదించాను. నేను సంపాదించిన భూమిని నీ ఇష్టం వచ్చినట్టు ధారాదత్తం చేయడానికి నీకు హక్కు లేదు. నీవెవరు దుశ్శాసనుడికి ఇవ్వడానికి? దుశ్శాసనుడికి ఇమ్మనమని నేను గెలవలేదు, నువ్వు పరిపాలన చెయ్యాలని గెలిచాను. కాబట్టి ఈ రాజ్యానికంతటికీ నీవే పరిపాలకుడివి. పాండవులు గంధర్వులను గెలిచి నిన్ను విడిపించారని నీవు అన్నట్లయితే దానిని కృతజ్ఞతాబుద్ధిగా మార్చుకో. అలా వాళ్ళ యందు నీకు కృతజ్ఞతాభావం పాదుకున్నది నిజమైతే నీవు వేరొక పని చెయ్యాలి. అప్పుడు పాండవుల్ని నీవు మర్యాదతో గౌరవించాలి. కానీ నీవు ఆ పని చేయడం లేదు. అలాగని వాళ్ళని గౌరవించకుండా కాలం కర్మం కలిసి వచ్చే వరకు ఆగుతావా అంటే ఆగడం లేదు.
మధ్యలో ఏదో నీ సొత్తు అయినట్లు రాజ్యాన్ని దుశ్శాసనుడికి ఇచ్చేసి శరీరం విడిచిపెడతానంటావేంటి? ఇలాంటి వెర్రి ఆలోచనలు నీకు రావడానికి నీకేమైనా పిచ్చెక్కిందా? నీకు ఇలాంటి ఆలోచనలు రావడానికి నాకు రెండు కారణాలు కనబడుతున్నాయి మహారాజా. మతిమరుపు ఎక్కువైపోవడం, తాను ఏమి చేయాలనుకుంటున్నాడో దానికి సంబంధించిన విషయాలు సరిగ్గా జ్ఞాపకం ఉండకపోవడం, ధారణాశక్తి నశించిన కారణం చేత మనస్సులు చాలా పిరికితనాన్ని పొందేసిన కారణం చేత నన్నేమి చేయగలడు అనే నిర్లక్ష్య భావనతో ఆలోచించి అసలు జాగ్రత్తగా ఉండడం అనేది మనిషి స్వభావంలో పోవడం చేత, మనస్సులో వికారాలు జనించడం చేత, ఇంద్రియ సుఖాలకు అలవాటు పడిపోయి ఆలోచనలు చచ్చిపోవడం చేత పెద్దల దగ్గర విషయాలను వినడం అనే అలవాటు లేకుండా తనకు తానే నిర్ణయాలు తీసుకోవడానికి అలవాటు పడిపోయిన కారణం చేత ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి నువ్వు పై వికారాలలో ఏదో ఒక వికారాన్ని పొంది ఈ నిర్ణయం తీసుకున్నావని నేను అనుకుంటున్నాను అన్నాడు. ఏదేమైనానండి కొంతలో కొంత నిజం చెప్పాడనే చెప్పుకోవచ్చు శకుని కదండి. ఇక్కడ చెప్పినటువంటి ఎందుకని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పినటువంటి ఉదాహరణలన్నీ కూడా సమంజసంగానే అనిపిస్తున్నాయి. కాబట్టి ఇంకా శకుని అన్నాడు, పిచ్చివాడా, ఇప్పుడు పరితాపపడి ఇప్పుడు శోకం పొందితే వచ్చిన ఉపయోగం ఏమిటి? పాండవులు మహావీరులు, గంధర్వులను గెలిచారు, చిత్రసేనుని ఓడించారు. పాండవులు అలా గెలవగలరు, వాళ్ళ దగ్గర అస్త్ర సంపద ఉంది. ఈ విషయం ఇప్పుడేనా నీకు తెలిసింది? ఇంతకుముందు తెలీదా? ఇంతకుముందు నీవు బయలుదేరేటప్పుడు పాండవులు చాలా గొప్పవాళ్ళని మీ నాన్న కూడా చెప్పాడు కదా. అర్జునుడు గంధర్వుల జోలికి వెళ్లకుండా మన జోలికి వచ్చినా అప్పుడు మన పరిస్థితి ఇంతే కదా. పాండవుల పరాక్రమం ఏమిటో ఇంతకుముందు కూడా నీకు తెలుసు. అయినా అది తెలియనట్టు ఇప్పుడే తెలిసి వచ్చినట్టు, నువ్వు ఓడిపోయిన వారి వాళ్ళ గెలవగలరు అన్నట్టుగా, వాళ్ళు గెలవడం నిన్ను విడిపించడం నీకు బాధ అయినట్టు, ఇది నీకు ఇప్పుడే తెలిసినట్టు, ఇంతకుముందు వారి పౌరుష పరాక్రమాలు తెలియనట్టు ఇప్పుడు ఏడుస్తావేంటి? ఆ బుద్ధి బయలుదేరే ముందు ఉండాలి. వాళ్ళ గురించి తెలుసు కాబట్టి వాళ్ళ జోలికి ఎందుకని నీవు ఊరుకుని ఉండాల్సింది. నీవు అలా అనుకోలేదు కదా. మనల్ని ఏం చేస్తారు, వాళ్ళు సత్యానికి కట్టుబడి ఉన్నారు, మన జోలికి రారు అని నేనంటే నువ్వు సై అన్నావు. ఇప్పుడు ప్రమాదం ఇంకోలా వచ్చింది. అప్పుడు వాళ్ళు పరాక్రమవంతులే అని తెలుసు కదా నీకు, అంతే కదా. కాబట్టి ముందు మనకి ఏం తెలుసో ఇప్పుడు అదే తెలుసు. దానికి ఇప్పుడు కొత్తగా రాజ్యాన్ని వదిలేయడం పెట్టడం ఎందుకు? నీ భంగపాటుకు కారణం ఏమిటో నీకు ముందే తెలుసు. పాండవులు విశేష పరాక్రమవంతులని నీకు తెలుసు. అది తెలిసిన వాడివి వాళ్ళు ఉన్న చోటికి వెళ్ళకూడదు, వెళ్ళవు. వాళ్ళ పరాక్రమవంతులని నిరూపణ అయింది. మనకు తెలిసి ఉన్నదే జరిగింది. ఇప్పుడు కొత్తగా తెలుసుకున్నది ఏదీ లేదు కదా. నీకేదో వికారం పుట్టిందని అనుకుంటున్నాను. నీవు అలా ఆలోచించడంలోనే తప్పు ఉంది. ఒకవేళ పాండవులు అమిత పరాక్రమవంతులన్న విషయం ఇప్పుడు నీకు తెలిసి దాని మీద స్థిరమైన నమ్మకం నీకు ఏర్పడిపోయినట్లయితే, వాళ్ళకి చాలా పరాక్రమం ఉన్నదని తెలిసి వాళ్ళతో శత్రుత్వం పెట్టుకున్నవాడివి నీవు.
తమకి అంత పరాక్రమం ఉన్నదని తెలిసి నీతో మిత్రత్వం పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు. వాళ్ళ మంచివాళ్ళు లేక నీవా? నీ ఆలోచనకు అర్థం లేదు. వాళ్ళు అంత పరాక్రమంతో ఉండి నీకు ఉపకారం చేశారు అంటే వాళ్ళు నీతో మిత్రత్వాన్ని బంధుత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి దానిని నిలబెడితే నీకే యుద్ధం లేదు. కాబట్టి ఒక పని చెయ్యి, నీవు కొత్తగా ఏమీ ఇవ్వకు. వాళ్ళని పిలిచి వాళ్ళకి పాండురాజు వైపు నుంచి పితృధనంగా వాళ్ళకి అందవలసిన రాజ్యభాగం ఏది ఉందో ఆ భాగం ఇచ్చేయి. వాళ్ళు నీకు ఉపకారం చేశారు, నీవు కూడా వాళ్ళకి ఉపకారం చెయ్యి. అప్పుడు వాళ్ళు నీ పట్ల పరమ ప్రేమతో ఉంటారు. వాళ్ళు నీ జోలికి రారు, నువ్వు వాళ్ళ జోలికి వెళ్ళవు, ఇక ఇబ్బంది ఉండదు అన్నాడు. శకుని ఈ మాటలు ఇప్పుడు ఇలా చెప్పడం వెనక ఒక పెద్ద మర్మం ఉందండి. పూర్వం అయితే ఇలా చెప్పడు. పూర్వం ఏం చేశాడు? ఏం పర్వాలేదు, మళ్ళీ జూదానికి పిలు అన్నాడు. ఇప్పుడు అలా అనలేదు. గతంలో నలదమయంతుల వృత్తాంతం చెప్పినప్పుడు అశ్వహృదయాన్ని మహర్షి ధర్మరాజుకు ఉపదేశం చేశాడు. ఇక ధర్మరాజుని మాయాజూతంలో ఓడించలేడు. ఇప్పుడు ధర్మరాజు గారికి ఆ విద్య సాత్వికంగా వశమైపోయింది. ఇప్పుడు ఆయనని మాయాజూతంలో ఓడించడం కుదరదు. అందుకని ఇప్పుడు తానేమీ చేయలేడు. ఏమీ చేయలేనప్పుడు ఇక యుద్ధంలోనే పాండవుల్ని గెలవాలి. యుద్ధంలో పాండవుల్ని గెలవడం అనేది అసత్యం. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడిని రక్షించుకోవడానికి మార్గం ఏమిటి అంటే నీవు వాళ్ళ మీదకి వెళ్ళలేవురా అని ఉన్న విషయాన్ని విప్పి చెప్పేయడమే. అయితే ఒకటి మాత్రం మనం గమనించాలి. శకుని కపటద్యూతాన్ని ఆడినప్పుడు ఎంతటి మాయావియో శత్రుబలాన్ని లెక్క కట్టినప్పుడు కూడా అంత బాగానూ లెక్క కట్టగలడు. రెండిటిలోనూ ఆయనకి బుద్ధికి పదునుంది. ఇక నీకు యుద్ధం అన్న మాటే లేదు, ద్యూతంలో ఇంకా నేను సహాయం చేయలేను, వాళ్ళు యుద్ధానికి వస్తే నీవు నిలబడలేవు, వాళ్ళ ప్రేమ చూపించారు, ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి నీ రాజ్యాన్ని నీవు ఏలుకుంటే ఏ గొడవ ఉండదు. ఒకందుకు వచ్చింది ఒకందుకు సరిపోతుంది, బ్రతికి ఉన్ననాళ్ళు సంతోషంగా ఉండొచ్చు, అలా చేయి. దాని వలన నీకు భూమండలంలో రెండు వస్తాయి. ఏ అపకీర్తి పొందానని ఏడుస్తున్నావో దాని స్థానంలో విశేషమైన కీర్తి వస్తుంది. పాండవుల రాజ్యం పాండవులకు ఇచ్చేశాడు, చక్కగా అన్నదమ్ములు కలిసిమెలిసి తిరుగుతున్నారు, జ్ఞాతి వైరం లేదు అని లోకమంతా నిన్ను పొగుడుతుంది. దాని ద్వారా నీకు అపారమైన కీర్తి కలుగుతుంది. పాపపు బుద్ధితో కపటద్యూతం ఆడి మనం గెలిచాం, వాళ్ళని 12 ఏళ్ల నుండి కష్టపెడుతున్నాం. ఈ పాపం మనల్ని కట్టి కుడుపుతుంది, అందుకే ఇలా కట్టి కుడుపుతోంది. కాబట్టి ఇప్పటికైనా మనం దీనిని వదిలేద్దాం. వదిలేస్తే పుణ్యం కలుగుతుంది. ధర్మంలో ఉన్న వాళ్ళని తీసుకువచ్చి వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే మనకి పుణ్యం పురుషార్థం. కాబట్టి మహారాజా, మనకి రెండూ దక్కుతాయి. అందుచేత వాళ్ళని పిలిచి రాజ్యం ఇచ్చేయి, వాళ్ళతో స్నేహం చేసుకో, సంతోషంగా ఉంటావు అని చెప్పాడు. శకుని మాటలను దుర్యోధనుడు విన్నాడు. కానీ శకుని చెప్పినట్టు చేస్తాడా? ఒక్కనాటికి చేయడు. పాండవులతో కలిసి ఉండలేడు, గొప్ప అభిమానధనుడు. ఇప్పుడు దుర్యోధనుడు, నేను మీ ఎవ్వరి మాట వినను, మీరందరూ బయటికి వెళ్ళిపోండి అని తలుపులు బిడాయించుకుని లోపల కూర్చుని స్నానం చేసి సాయంకాల సమయంలో చేయవలసినటువంటి సంధ్యావందనాది కృత్యాలన్నింటినీ పూర్తి చేసి ఇంద్రియాలన్నిటినీ నిగ్రహించి యోగ విద్య చేత వెనక్కి తీశాడు. ఇంద్రియ శక్తులన్నిటినీ వెనక్కి తీసేసి మనసులో ప్రవేశపెట్టి మనసును తీసుకువెళ్ళి ఆత్మయందు లయం చేసి ప్రాణాల్ని ఊర్ధ్వముఖంగా చలనం చేసి మనసును స్థిరంగా నిలబెట్టి జ్యోతిస్వరూపమైన పరబ్రహ్మం నందు ఆనందాన్ని అనుభవిస్తూ శరీరాన్ని విడిచిపెట్టేసి స్వర్గలోకానికి వెళ్ళిపోదామని కూర్చున్నాడు. ఈ సమయంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఇంతలాగా కూర్చున్నటువంటి దుర్యోధనుడికి జరిగినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విశేషం ఏమిటి అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి మొండితనంగా ఎవరు చెప్పినా వినకుండా ఉండే వాళ్ళకి కొంచెం కష్టమే. అటువంటి విషయాలలో కొంత చెప్పినది మనం మంచిగా ఉంటున్నప్పుడు ఇటువంటి అసలు ఇటువంటి చెడు పనులు చేస్తున్నప్పుడు ఆ ప్రభావం మన మీద ఉంటుంది అని తెలుసుకుంటాం కదండి. అందుకనే ఎవరికీ కూడా చెడు జరగకూడదు మన వల్ల అనుకున్నప్పుడు మనకి ఎటువంటి ఆపద రాదు. ఆపద వచ్చినప్పుడు ఏదో వాళ్ళ వల్ల మనం ఇలాంటి చేద్దాం, చీచి వాళ్ళ ముందు సిగ్గుపడిపోతున్నాం, వాళ్ళ వల్ల మనం పరువు పోయింది అనుకున్నప్పుడు ఎవరైనా చెప్పింది కాస్త నిదానంగా వినాలి. కానీ తా పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టుగా ఉంటే అది చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి దుర్యోధనుడు ఈ రకంగా ఉన్నప్పుడు ఎటువంటి ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.